నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడు ఎస్సీ గురుకులంలో ఇంటర్మీడియట్ సీటు ఖరీదు 20,000 రూపాయలు, ఎనిమిదవ తరగతి సీటు ఖరీదు 15,000 రూపాయలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల సీట్లు అమ్మకాలను నిరసిస్తూ గర్జించిన విద్యార్థి సంఘాలు. సత్యవేడు మండల కేంద్రంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బాలికల ఎస్సీ గురుకుల పాఠశాల యాజమాన్యం విద్యార్థులకు సీట్ల విక్రయాన్ని నిరసిస్తూ ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ఐ, ఏఐవైఎఫ్ఐ విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థులతో కలిసి పాఠశాల గేటు వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు టి మురళి, ఏఐఎస్ఎఫ్ నాయకులు నాగార్జున, ఏఐవైఎఫ్ నాయకులు మురళి మాట్లాడుతూ స్థానిక బి.ఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో ఏ తరగతికైనా సీట్లు కేటాయించాలంటే డబ్బులు చెల్లించడం రివాజుగా మారిందని, 10వ తరగతి 10,000 నుండి 20,000 రూపాయలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి అయితే 30,000 రూపాయలు చెల్లిస్తే సీటు కన్ఫామ్ జరిగిందంటూ బుధవారం నాడు వెలుగులోకి రావడం ఖండించదగ్గ విషయమని, దీనిపైన సంబంధించిన అధికారులు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత! వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత! అవినీతికి పాల్పడిన ప్రిన్సిపాల్ వెంటనే! అవినీతికి పాల్పడిన ప్రిన్సిపాల్ వెంటనే! అభిజ్ఞ నవ్యశ్రీకి వెంటనే! అభిజ్ఞ నవ్యశ్రీకి వెంటనే! ఎమ్మెల్యే, కలెక్టర్ సమగ్ర
విచారణ జరపాలి.
ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వెంటనే!
విచారణ జరపాలి.
రిజర్వేషన్లు వెంటనే!
అమలు చేయాలి.
అవినీతికి పాల్పడిన ప్రిన్సిపాల్ వెంటనే చేయాలి.
మోసపోయిన విద్యార్థులకు, మోసపోయిన విద్యార్థులకు డబ్బులను దందాగా వసూలు చేసిన ప్రిన్సిపాల్ గారు వెంటనే, డబ్బులను దందాగా వసూలు చేసిన ప్రిన్సిపాల్ గారు వెంటనే, డబ్బులను దందాగా వసూలు.
మేడం, ఇది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాల మేడం. మేడం, ఇక్కడ మీరు ఉండింది నిజమేనా?
ఏది?
డబ్బులు దందాగా వసూలు చేస్తూ
నేను ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు, సీట్లు అమ్ముకోలేదు.
అన్ని
న్యాయపరంగా ఎవరికి సీట్ అందాలో వాళ్ళకే ఇచ్చాం. అన్ని కూడా కౌన్సిలింగ్లో ఫేజ్ 1, కౌన్సిలింగ్ 1, కౌన్సిలింగ్ 2లో జరిగిపోయి ఇక్కడ జాయిన్ అడ్మిట్ అయ్యి కూడా ఎవరైనా జాయిన్ కాకపోతే మిగిలిపోయిన సీట్లు అది కూడా ఎంపీసీలో మాత్రమే ఫిల్ చేయడం జరిగింది. అది కూడా స్లైడింగ్, ఆర్ఫన్, సెమీ ఆర్ఫన్, స్పందన నుంచి వచ్చిన అప్లికేషన్లు చేయడం జరిగిందే తప్ప ఏ ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర నేను తీసుకోలేదు, సీట్లు అమ్ముకోలేదు.
మేడం, అభిజ్ఞ నవ్యశ్రీ దగ్గర మీరు డబ్బులు దందా వసూలు చేస్తున్నారు.
నేను తీసుకోలేదు, నాకు సంబంధం లేదు. అది ఎవరికి ఇచ్చారో ఏమి ఇచ్చారో తెలియదు.
ఫోన్ పే కూడా ఉంది మేడం.
నా దగ్గర నాకు ఇచ్చినట్టు ఎవరు చూపించండి.
మేడం, ఈ స్కూల్కి సంబంధించి, ఈ హాస్టల్కి సంబంధించి వీళ్ళ దగ్గరికే ఫోన్ పేలు వచ్చినట్టు ఆధారాలు ఉన్నాయి.
ఉండొచ్చండి. అది ఇప్పుడు అమ్మాయి చెప్తుంది.
మేడం, మేడం, ఒక నిమిషం మేడం. వాళ్ళకి బయట ఉన్న వాళ్ళకి సంబంధం ఏంటి?
తెలీదు.
వాళ్ళు వచ్చి వీళ్ళకి ఎందుకు ఫోన్ పే చేయాలో
తెలీదు. అదే మా దృష్టికి నిన్న సాయంత్రమే వచ్చింది,
తెలియదనేస్తే ఎలా మేడం?
మేడం
నిన్న సాయంత్రమే వచ్చిందండి.
ఇప్పుడు ఒకటి మేడం, ఒకటి అభియోగం వచ్చిన తర్వాత దాన్ని క్లారిటీ చేసిన బాధ్యత మీదే.
మేడం ఇంకో
ఉంది, కానీ నేను తీసుకోలేదు కాబట్టి నాకు తెలీదు, నేను తీసుకోలేదు.
కానీ ఆమె చేశారు.
మేడం
ఆహా, ఆమెకే లేదు, నేను ఎందుకు వేస్తాను?
మీరు కాదు మేడం, ఎవరైతే అవసరాన్ని బట్టి ఇక్కడికి వచ్చారో వాళ్ళు ఆమె చేశారా
అది ఆ పేరెంట్స్ని అడగండి ఎవరికి వేస్తారో. ఏమో రామ్మ, నేను ఎప్పుడైనా నిన్ను సీట్లు అమ్మేయమని చెప్పాను? నేను డబ్బులు తీసుకున్నానా నీ దగ్గర?
మీకు ఏం తెలియకుండా ఎట్లా ఫోన్ పే చేసుకుంటాను మీరు?
నీ దగ్గర ఒక రూపాయి డబ్బులు తీసుకున్నానా?
అమ్మా అమ్మా నువ్వు కరెక్ట్గా ఒప్పుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అందరి మీద కేసు
సార్ మీరు కొంచెం రండి, మీరు కొంచెం
అందరి మీద కేసు
కేసు.
లేదు సార్, మేడం ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు, నాకు కూడా చెప్పలేదు.
మరి వాళ్ళ దగ్గర ఫోన్ పే చేసుకున్నారు మీరు.
చదువుకునే దానికి రా ఇచ్చింది ఈడ. డబ్బులు దందా వసూలు చేస్తాను మీరు ఈడ.
బయట వాళ్ళు వచ్చి మీకు ఎట్లా ఒప్పిస్తారమ్మా?
నీకేం పని ఉండే నాగార్జున?
ఆట ఆడుతున్నారు ఇక్కడ సీరియల్ అయ్యి.
నీకు వాళ్ళకి ఏం సమస్య? నీకు వాళ్ళకి ఏం తెలుసు? నీకు వాళ్ళంటే నువ్వు అప్పు ఆడుకుంటావు.
జూమ్ పెట్టుకోవాలి.
వాళ్ళు ఎవరు, నీది ఎవరు? ఇదేం పిల్లకా చెప్పేదానికి మాట్లాడా? నేను అప్పు తీసుకున్నాను. ఎలా చెప్పించారు మీకు? బయట చెప్పమనేసా?
అది
లేదు సార్, ఎవరి దగ్గర మేడం అయితే చెప్పలేదు సార్.
ఈమె వచ్చినప్పుడు ఈ సార్ వాళ్ళందరూ ఉన్నారు సాక్ష్యం.
మేడంకి నేను ఇవ్వలేదు.
అప్పుడే చెప్తావు నువ్వు, అప్పుడే చెప్తావు అట్లా.
మీరు ఎందుకు వెళ్ళావు మన ఊరి మీద?
ముందు తెలుసా నువ్వు వాళ్ళకి? వాళ్ళు తెలుసా నీకు? నువ్వు తెలుసా?
తెలుసు సార్, ఇక్కడ
మరి నువ్వు ఎట్లా చెప్తావు?
నిన్న డీసీఓకి ఇచ్చిన అని చెప్పావు
నువ్వు ఎట్లా చెప్తావు?
జరిగింది
కదమ్మా ఫోన్లో.
ఎట్లా చెప్తావు
వాస్తవం సార్,
నిన్న ఫోన్లో డీసీఓకి ఇచ్చిన అని చెప్పావు
నువ్వు? ఎట్లా చెప్తావు
వాస్తవం అది.
కదా.
అట్లా?
మొత్తం
ఆన్లైన్ ఉంది ప్రాసెస్. నువ్వు చేత తీసుకుంటున్న డబ్బు ఏం పర్లేదు,
ఎవరు? నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
ఆన్లైన్ చేస్తావు కాబట్టి ఎవరు మోసం చేయలేరు.
మేము చూస్తాం ఎక్కడ ఉంటుంది మేడం.
ఉండండి.
సార్? ఇంకోటి సార్.
బాధితులు.
సత్యవేడులో ఉన్నటువంటి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన ఈరోజు ఇక్కడ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నటువంటి ప్రసూన గారు 6వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూరగాయల వ్యాపారం లాగా ఇక్కడ కొనసాగించడం జరుగుతుంది. గత సంవత్సరం నుంచి కూడా ఇప్పుడు దాకా జరుగుతూ ఉంది. ఇప్పుడు బయటపడింది. దీనిపైన విద్యార్థి సంఘాలుగా ఆమెను కలిస్తే మాకేం తెలీదు, నాకేం తెలియదు అంటే అనేసి పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. ఆమె తీరు ఎట్లుందంటే, నేను కట్టుకున్నాను, ఇక్కడ హాస్టల్ కూడా అన్ని కట్టుకున్నాయి అంటున్నది. నువ్వు కట్టుకుంటే గతంలో ఇక్కడ ఒక విషయం జరిగింది. అవుటర్స్ వచ్చి ఇక్కడ తాగేసి లోపలికి హాస్టల్కి ఎలా వెళ్తారండి? మీరు కరెక్ట్గా ఉన్నప్పుడు ఇక్కడ భద్రత కరువు అయింది. భద్రత కరువు అవడం వల్ల దీని వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నట్టుగా మాకు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నాం విద్యార్థి సంఘాలుగా కూడా.
డబ్బులు ఎక్కువ.
అదేవిధంగా ఈరోజు 6వ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు 15,000, 20,000, 30,000, 35,000 రూపాయలుగా ఈరోజు వ్యాపారం బిజినెస్ లాగా చేసుకుంటా ఉంది. ఇదేమని ప్రశ్నిస్తే నాకేం తెలియదని ఆమె వ్యవహరిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కూడా సమాధానం చెప్పే ఆమె అంత టైం కూడా లేదు, ఆమె బిజీ.
అదేమన్నా మనం అడిగితే ఇక్కడ అంతా సభ్యతగానే ఉందండి. మరుగుదొడ్లు ఇక్కడి నుంచి నీళ్లు తీసుకెళ్తాం, మరుగుదొడ్లు వాడుకోను, త్రాగునీరు సౌకర్యం లేదు, రాత్రిపూట దోమల దగ్గర కుట్టించుకుంటా ఉన్నారు. ఇక బయట పేరెంట్కి ఏం తెలియదు, మా పాపకి గురుకుల సీట్ ఇస్తే చాలండి అని అదే ఎగబడుతున్నారు ఇక్కడికి. ఇక్కడ లోపల విషయాలు మీకు తెలుసా? మీనే సక్రంగా పెడదామే, మీనేలో అసలు ఏం మెనూ అని కూడా ఈరోజు ఏం మెనూ కూడా తెలియదు దానికి. వాళ్ళు ఏది పెడితే వాళ్ళు తినాలి పిల్లలు, ప్రశ్నిస్తే బయట తరిమేస్తారేమో. వీళ్ళు తిరిగే పిల్ల పేరెంట్ కూడా తెలుసు మన బాబుకి మన పాపకి ఏం పెడుతున్నారో అని తెలుసు. అయినా కానీ వాళ్ళు భయపెడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి హౌస్ టీచర్స్ ద్వారా, ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ద్వారా అదేలాగా ఒక గ్యాదరింగ్ లాగా పెట్టుకొని, ఏ మీరు చెప్పకూడదు, మీ తల్లిదండ్రులు చెప్పకూడదు, బయట ఎంతమంది అడిగినా కూడా మేము సీటుకి డబ్బు కట్టలేదని. మాకు తెలిసే దాదాపు 106, 101 నుంచి 150 దాకా సీట్లు అమ్ముకున్నట్టుగా మాకు విచారణ తేలుతుంది. అది నిజమా లేదనేది ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ఆదిమూలం గారు స్పందించాలి, అదేవిధంగా విద్యాశాఖ అధికారులు సంబంధించి స్పందించాలి, అదేవిధంగా కలెక్టర్ కూడా దీని మీద సమగ్ర విచారణ జరపాలి. తక్షణమే 24 గంటల వెంటనే చర్యలు చేపట్టుకొని ఈ జరుగుతున్నటువంటి అన్యాయాలను కూడా మిగతా హాస్టల్ కూడా పాకపోకుండా ఈ సత్యవేడులని ఇక్కడ అంకితం అవ్వాలి. వెంటనే ఆమెని విధుల నుంచి తొలగించాలి. ఇక సపోర్ట్ చేసినటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళని కూడా విధుల నుంచి తొలగించాలి. కాబట్టి మీడియా ప్రతినిధులకు మేము తెలియజేస్తాం ఏమంటే విద్యా సంఘాలకు కూడా ఇది గతం జరిగింది, ఇప్పుడు బయటపడింది. కాబట్టి మీడియా ద్వారా కూడా దీన్ని మన గౌరవనీయులు ముఖ్య మంత్రి గారు లోకేష్ గారు కూడా ఈ న్యూస్ వెళ్ళేటట్టుగా సహకరించమని కోరుకుంటూ ఇక్కడ సమగ్ర విచారణ జరిపి అభిజ్ఞ నవ్యశ్రీకి న్యాయం జరిగేటట్టుగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.